Hello everyone, good morning to all. This is Lavanya. Welcome to Segyama Studies. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం గురించి చూద్దాం. మంచి అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. సో ఈరోజు ఫస్ట్ వార్త, పదిన group one ఫలితాలు, పదకొండున గ్రూప్ టూ, పద్నాలుగున group three general ranking list, పదిహేడున హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఫైనల్ ఫలితాలు, పంతొమ్మిదిన Extension Officer పోస్టుల జీఆర్ఎల్ ఉన్నట్టు TGPSC నిన్నైతే ప్రకటించింది. రాష్ట్రంలోని telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన groups ఎగ్జామ్స్తో పాటు పలు పోటీ పరీక్షల ఫలితాలు ఈ వారంలో విడుదల కానున్నాయి. దీనికి సంబంధించిన తేదీలను TGPSC ప్రకటించింది. శుక్రవారం TGPSC కమిటీ సమావేశం కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా పెండింగ్లో ఉన్న పలు పరీక్షల ఫలితాలపై చర్చించారు. అనంతరం ఐదు పరీక్షలకు సంబంధించిన ఫలితాలు విడుదల తేదీలను అయితే ప్రకటించారు. group one మెయిన్స్ ఫలితాలు ఈ నెల పదిన రిలీజ్ చేయనున్నట్టు తెలిపారు. అభ్యర్థికి వచ్చిన ప్రొవిజనల్ మార్కుల జాబితాను వెల్లడించనున్నారు. అలాగే ఈ నెల పదకొండున గ్రూప్ టూ, పద్నాలుగున group three general ranking లిస్టును విడుదల చేస్తారు. Extension Officer ఎగ్జామ్లో ఎగ్జామ్ గురించి జేఆర్ఎల్ను కూడా పంతొమ్మిదవ తేదీన విడుదల చేయనున్నట్లు చైర్మన్ అయితే తెలిపారన్నట్టు ఇక్కడ మనం వార్త అయితే చూడొచ్చు. అండ్ మరొక దినపత్రికలో దీనికి సంబంధించిన షెడ్యూల్ అన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. అండ్ వచ్చేసి ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ మధ్యవర్తులు ఇచ్చే హామీలు ప్రకటనలను నమ్మి మోసపోవద్దని కోరారు బుర్రా వెంకటేశం. ఎవరైనా అలాంటి ప్రచారం చేస్తున్నట్లు తెలిస్తే వెంటనే సమీప పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని ఇక్కడ ఒక కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఒకటి వెబ్సైట్ కూడా ఇచ్చారు, దీనిలో కూడా సంప్రదించవచ్చు. అండ్ కాల్ చేసి కూడా వాళ్ళకు ఇన్ఫార్మ్ అయితే చేయొచ్చు. ఇది షెడ్యూల్ అన్నట్టుగా అయితే ఇక్కడ చూడండి. group one ఎప్పుడు, group two, group three, H W O and extension ఆఫీసర్కి సంబంధించినటువంటి వాటి results రిలీజ్ డేట్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆర్థిక శక్తిగా మహాలక్ష్మి, కోటి మంది మహిళలకు లక్ష కోట్ల రుణం, సంఘటితం సంస్థాగతం అధికారిత లక్ష్యం, ఒకే గొడుగు కిందకి గ్రామీణ పట్టణ సంఘాలు, కొత్తగా కిషోర బాలికలు వృద్ధులతో గ్రూపుల ఏర్పాటు, ఇందిరమ్మ మహిళ అంటే ఇవన్నీ అంటే ఈ రోజైతే ఉమెన్స్ డే కదా, సో దానికి సంబంధించి రోజు మీటింగ్ అయితే ఉంది. సో ఈరోజు మంత్రి సీతక్క గారైతే అంగన్వాడీకి సంబంధించినటువంటి పద్నాలుగు వేల పోస్టులకు నోటిఫికేషన్ కూడా ఇస్తా అన్నారు. సో ఈ మీటింగ్లో ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. update రాగానే నేను మీకైతే update అయితే ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి పంతొమ్మిది మంది ఐపీఎస్ల బదిలీ, ఇద్దరు నాన్ కేడర్ ఎస్పీలు కూడా ఉత్తర్వులు జారీ చేసిన సిఎస్ సిఎస్. రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్లో బదిలీ ప్రక్రియ మొదలైంది. ఐపీఎస్ అధికారులపై అవినీతి ఆరోపణలు అండ్ పనితీరులో నిర్లక్ష్యం, పోస్టింగ్ల కోసం మరికొంతమంది వెయిటింగ్ల కారణంగా ప్రభుత్వం చర్యలు అయితే ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒకటి మందిని బదిలీ చేస్తూ పోస్టింగ్ ఇస్తూ సిఎస్ శాంతికుమారి అయితే శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. బదిలీ అయిన అధికారుల్లో అడిషనల్ డీజీ, ఇద్దరు ఐజీలు, ఇద్దరు డిఐలతో పాటు ఇద్దరు నాన్ కేడర్ ఎస్పీలు ఉన్నారు. మరో పద్నాలుగు మంది ఎస్పీలను ట్రాన్స్ఫర్ చేశారు. స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ డీజీగా ఉన్న అనిల్ కుమార్కు అడిషనల్గా డీజీ పోస్టింగ్ ఇచ్చారు అన్నట్టుగా అయితే ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క పోస్ట్ అయితే ఇచ్చారు. ఇక్కడ కింద అయితే ఉంది. ఇది నేను టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లలో చూస్తా, షేర్ అయితే చేస్తాను. సో అక్కడైతే మీరు జాయిన్ అయ్యి చూడండి. నెక్స్ట్ వచ్చేసి మోడల్ ఫీజు అప్లికేషన్ ఫీజు గడువు పెంపు. రాష్ట్రంలోని మోడల్ స్కూళ్లకు సంబంధించిన ప్రవేశ పరీక్ష కోసం దరఖాస్తు చేసుకునేందుకు ఈ నెల పది వరకు గడువు పెంచినట్లు model school additional director Srinivasachari తెలిపారు. ఈ నెల పది వరకే గడువు ఉండగా పేరెంట్స్ టీచర్ల విజ్ఞప్తితో గడువు పొడిగించినట్టు వెల్లడించారు. ఇప్పటి వరకు ముప్పై ముప్పై రెండు వేల తొమ్మిది వందల మంది అప్లై చేసుకున్నట్టు చెప్పారు. కాగా ఏప్రిల్ ఇరవైన మోడల్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా ఉంది. నెక్స్ట్ క్యూఆర్ కోడ్తో సత్ఫలితాలు. ఇంటర్మీడియట్లో ఎగ్జామ్లో అమలు. సకాలంలో ఎగ్జామ్ సెంటర్లకు విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్న తల్లిదండ్రులు అండ్ విద్యార్థులు. ఆరు మాల్ ప్రాక్టీస్ కేసులు కూడా నమోదయ్యాయి. అంటే క్యూఆర్ కోడ్ను ఇంటర్మీడియట్లో ప్రవేశపెట్టడం వల్ల ఈజీ అయింది అన్నట్టుగా అయితే ఇక్కడ ఎగ్జామ్స్ ఈజీగా చేస్తున్నారు, కండక్ట్ చేస్తున్నారు అన్నట్టుగా అయితే ఇక్కడ మనం చూడొచ్చు. అండ్ ఇక్కడ ఇంటర్ బోర్డులో మహిళా దినోత్సవ వేడుకలు. ఇంగ్లీష్ పేపర్ వన్కు నిన్న వచ్చేసి ఇంగ్లీష్ పేపర్ అయింది. సో దానికి వచ్చేసి పదిహేను వేల ఏడు వందల ఎనభై ఏడు మంది గైర్ హాజరు అనమాట. అంటే హాజరు కాలేకపోయారు అన్నట్టుగా అయితే ఇక్కడ మనం ఇంటర్ ఎగ్జామ్స్ గురించి చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి టెన్త్ ప్రశ్న పత్రాలపై క్యూఆర్ కోడ్ తొలిసారిగా ముద్రించనున్న ఎస్ఎస్సి బోర్డు ఇరవై ఒకటి నుంచి పరీక్షలు, అంటే ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి అయితే పరీక్షలు అయితే స్టార్ట్ అవబోతున్నాయి. అయితే టెన్త్ ప్రశ్న పత్రాలపై క్యూఆర్ కోడ్ను కూడా స్కాన్ చేస్తున్నారంట ఫస్ట్ టైం. సో ప్రశ్న పత్రాల లీకేజీల బెడద నేపథ్యంలో ఈసారి పరీక్షలకు ఎస్ఎస్సి బోర్డు కీలక ప్రకటన తీసుకుంది. సో పకడ్బందీగా ఏర్పాట్లు అయితే చేస్తుంది. అండ్ లీకేజీల నుంచి బయటపడేందుకు హైటెక్ సాంకేతికతను వినియోగించనుంది. తొలిసారిగా పదో తరగతి ప్రశ్న పత్రాలపై క్యూఆర్ కోడ్ కూడా ప్రశ్నిస్తూ ముద్రిస్తున్నదన్నమాట. సో ఎవరైనా ప్రశ్న పత్రాలను ఫోటోలు వీడియోలు తీసినా, సోషల్ మీడియాలో పోస్ట్ చేసినా, జిరాక్స్ తీసినా ఏ ప్రశ్న పత్రం ఎక్కడి నుంచి లీక్ అయిందన్నది ఈ క్యూఆర్ కోడ్ ఆధారంగా ఇట్టే తెలిసిపోతుంది అన్నట్టుగా అయితే దీని అయితే ముద్రించడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇంటర్ పరీక్షల్లో ఆరుగురు డిబార్ ఇందాక చెప్పుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి డిఎల్ఈడి ఫస్ట్ ఇయర్ ఫలితాల విడుదల అనమాట. Diploma in elementary education first year ఫలితాలు శుక్రవారం అయితే విడుదల చే విడుదలయ్యాయి. సో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో నిర్వహించిన ఫలితాలను ఈ వెబ్సైట్ ఉంది, వెబ్సైట్ ద్వారా వెబ్సైట్లో అయితే పొందుపరచడం అయితే జరిగింది. సో ఎవరైనా అంటే ఎడ్యుకేషన్ చేస్తున్న వాళ్ళైతే ఇందులో అయితే results ద్వారా చెక్ చేసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ పది నుంచి బడుల్లో ఉన్నత స్థాయి కమిటీ తనిఖీలు. పాఠశాల విద్య స్థితిగతులపై సమగ్ర అధ్యయనం చేయాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. విద్యా ప్రమాణాలు, నాణ్యతను పర్యవేక్షించనుంది. ఇందుకోసం ఏడు రాష్ట్ర స్థాయి బృందాలను అయితే నియమించింది. ఈ బృందాలు ఈ నెల పది నుంచి జిల్లాల వారీగా తనిఖీలు చేయనున్నాయి. సిలబస్ పూర్తయిందా లేదా, ఎస్ఎస్సి యాక్షన్ ప్లాన్ అమలు అమలు ఎలా ఉంది అనే విషయాలపై తనిఖీ అయితే చేస్తారు. నెక్స్ట్ వెబ్సైట్లో పది హాల్ టికెట్లు. పదో తరగతి హాల్ టికెట్లు అయితే రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఒకటి నుంచి ప్రారంభం కానున్న పదో తరగతి పరీక్ష హాల్ టికెట్లను వెబ్సైట్లో అందుబాటులో అయితే ఉంచారనమాట. ఈ వెబ్సైట్ ద్వారా హాల్ టికెట్లను అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే స్కూల్లో కూడా School వాళ్ళు కూడా డౌన్లోడ్ చేసి ఇస్తారనమాట. సో అక్కడ నుంచి అయినా మీరు పొందవచ్చును. అండ్ వీఆర్ఓలను యథాతథంగా నియమించాలి. vro జేఏసీ రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ రెవెన్యూ అధికారుల పోస్టులను మంజూరు చేయాలన్న ప్రభుత్వం నిర్ణయంపై telangana వీఆర్ఓల జేఏసీ హర్షం వ్యక్తం చేసింది. అయితే నియామక ప్రక్రియలో రద్దయిన వీఆర్ఓలను ఎలాంటి షరతులు లేకుండా యథాతథంగా నియమించాలని కోరింది. ఈ మేరకు J A C Golconda Satish, general secretary Harale Sudhakar Rao, అదనపు చైర్మన్ పల్లెపాటి నరేష్, వైస్ చైర్మన్లు పి సురేష్ బాబు, చింతల మురళి ప్రతిభ శుక్రవారం అయితే ఒక ప్రకటనలో అయితే విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ రెవెన్యూ వ్యవస్థను ఉగాది నాటికి అమలు చేయాలని, రద్దయిన వీఆర్ఓల అనుభవాన్ని, సీనియారిటీని పరిగణలోకి తీసుకొని సముచిత హోదా కల్పించాలన్నారు. జేఏసీ పోరాటంలో మద్దతుగా నిలిచిన టీజీఈజేసీ నాయకత్వానికి, సీఎం దృష్టికి తమ సమస్యలు నిరంతరం తీసుకెళ్లిన జేఏసీ నేతలకు కృతజ్ఞతలు కూడా తెలపడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ ఏడో తరగతి దాకా నిక్కర్లే School యూనిఫామ్స్ గురించి. సో School యూనిఫామ్ డిజైన్ మార్చిన విద్యాశాఖ. గవర్నమెంట్ స్కూల్స్ స్టూడెంట్ల యూనిఫామ్ మరోసారి మారింది. స్టేట్ వైడ్గా ఉన్న సర్కారు స్కూల్లో చదివే స్టూడెంట్లకు ప్రభుత్వం ప్రతి ఏటా ఒక జత యూనిఫామ్స్ అయితే అందిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో పంతొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల మంది అయితే స్టూడెంట్ల కోసం యూనిఫామ్స్ ఆర్డర్ అయితే ఇచ్చేశారు. సో రెండు వేల ఇరవై మూడులో కొత్త డిజైన్తో కూడిన యూనిఫామ్ అయితే ఇచ్చారు. ఎరుపు బూడిద రంగు చొక్కా, మెరూన్ రంగు సూట్ సూటింగ్లో అయితే ఉన్నారు ఉన్నాయి. సో షర్ట్లకు పట్టీలు, భుజంపై ఉచ్చులు పెట్టారు. అయితే ఈసారి కలర్ మార్చకుండా పట్టీలను తొలగిస్తూ కొత్త మోడల్ తీసుకొచ్చారు. ప్రస్తుతం ఒక్కో జతకు ప్రభుత్వం డెబ్బై ఐదు డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే అందిస్తున్నది. ప్రస్తుతం ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి వరకు షర్టు లాగు అంటే నిక్కర్, ఎనిమిదో తరగతి నుంచి ఇంటర్ వరకు షర్టు ప్యాంట్ అందించనున్నారు. నెక్స్ట్ వచ్చేసి పిఆర్లో ఐదు వందల ఇరవై నాలుగు మంది జేఏలుగా అప్గ్రేడ్. కారుణ్య నియామకాల ద్వారా యాభై ఎనిమిది పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్. ఆదేశాలు జారీ చేసిన పిఆర్ఆర్ డి శాఖ అన్నట్టుగా అయితే ఇక్కడ మనమైతే చూడొచ్చు. ఆఫీస్ సబార్డినేట్స్, నైట్ వాచ్మెన్లుగా పనిచేస్తున్న వారిని ఐదు వందల ఇరవై నాలుగు జూనియర్ అసిస్టెంట్ అంటే జేఏ పోస్టులకు అప్గ్రేడ్ చేస్తూ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. దీనితో పాటు సూపర్ న్యూరరీ పద్ధతిలో యాభై ఎనిమిది జూనియర్ అసిస్టెంట్ పోస్టులను కల్పిస్తూ నిర్ణయించింది. జిల్లా జిల్లా ప్రజా పరిషత్ అండ్ మండల ప్రజా పరిషత్లలో ఉద్యోగాలు చేస్తూ మరణించిన వారి డిపెండెంట్లకు కారుణ్య నియామకాలు ఒకే ఒక చర్య అనమాట కింద ఈ పోస్టులను అయితే కేటాయిస్తూ గురువారం పిఆర్ శాఖ అయితే డిఎస్ లోకేష్ కుమార్ అయితే ఆదేశాలు ఇచ్చారు. అండ్ దీంతో ఈ రెండింటికి కలిపితే పిఆర్ శాఖ ద్వారా మొత్తం ఐదు వందల ఎనభై రెండు పోస్టులు అందుబాటులోకి అయితే రానున్నాయి అన్నట్టుగా అయితే ఈ వార్త అయితే రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి విద్యా ప్రమాణాల పెంపునకు ప్రత్యేక కమిటీలు అన్నట్టుగా ఇందాక మనం చూసాము. అండ్ అసిస్టెంట్ కమాండెంట్లు సెంట్రల్ ఆర్మ్డ్ అంటే జాబ్కి సంబంధించి సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్లో ఎగ్జామినేషన్ రెండు వేల ఇరవై ఐదు notification Union Public Service Commission అంటే యూజీఎస్సీ విడుదల చేసింది. దీనిలో వచ్చేసి సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామినేషన్ అనమాట. సో మొత్తం ఖాళీలు వచ్చేసి మూడు వందల యాభై ఏడు అయితే ఉన్నాయి. అండ్ పోస్టులు అసిస్టెంట్ కమాండెంట్ దశల వారీగా ఖాళీలు ఎలా ఉన్నాయంటే బిఎస్ఎఫ్ ఇరవై నాలుగు ఉన్నాయి, సిఆర్పిఎఫ్ రెండు వందల నాలుగు అండ్ సిఎస్ఐఎఫ్ వచ్చేసి తొంభై రెండు, ఐటీబీపీ నాలుగు, ఎస్ఎస్బి ముప్పై ఎనిమిది అయితే ఉన్నాయి. అండ్ అర్హతలు ఎంపికలు అన్నీ ఇక్కడ వెబ్సైట్ ద్వారా చూసుకోవచ్చు. దీనికి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ అప్లైకి చివరి తేదీ వచ్చేసి మార్చి ఇరవై ఐదవ తేదీ. నెక్స్ట్ ప్రభుత్వ సంస్థ రైస్ రైట్స్ లిమిటెడ్లో కింది పోస్టుల భర్తీకి అయితే ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు వచ్చేసి ఇరవై నాలుగు ఉన్నాయి. పోస్టులు ఏంటంటే సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్స్ ఉన్నాయి. అర్హతలు మిగతా వివరాలు అయితే ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు, ఈ వెబ్సైట్లో చూడవచ్చు. దీనికి లాస్ట్ date వచ్చేసి మార్చి నైన్టీన్త్. నెక్స్ట్ వచ్చేసి ఐటీఐ లిమిటెడ్లో బెంగళూరులోని ఐటీఐ లిమిటెడ్లో ఖాళీగా ఉన్న కింది పోస్టుల భర్తీకి ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు వచ్చేసి నలభై ఒకటి ఉన్నాయి. పోస్టులు ఏంటంటే additional general manager, D G M, chief manager and manager A E, deputy మేనేజర్లు అయితే ఉన్నాయి. దరఖాస్తు వచ్చేసి ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ వచ్చేసి మార్చి సిక్స్టీన్త్. ఈ ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు, వెబ్సైట్లో మిగతా డీటెయిల్స్ అయితే క్లియర్గా అయితే చూడవచ్చును. ఇది ఈరోజు విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నమాట. సో ఇలాంటి అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం. So thank you, thank you everyone.